సో ఇది వచ్చేసి ఐజా టు పులికేల్ రోడ్ అనమాట. సో దీన్ని ఒక గత 4-5 ఏళ్ల వెనక తవ్వి వదిలేశారు. సో రోడ్డు వేస్తామని చెప్పి మంచిగున్న రోడ్డుని కూడా తవ్వి వదిలేశారు. ఇప్పటి వరకు అయితే దీన్ని కంప్లీట్ చేసిందే లేదు. ఎంతోమంది కాంట్రాక్టర్లు మారారు, మధ్యలో ఎలక్షన్స్ కూడా వచ్చాయి, రాజకీయ నాయకులు కూడా మారారు, కానీ దీన్ని మాత్రం పట్టించుకునే నాదుడే లేదు. ఇది వచ్చేసి తెలంగాణ నుంచి ఏపీకి అంటే మంత్రాలయం రోడ్డుకి చాలా చాలా ముఖ్యమైన రోడ్ అన్నమాట. దీని మీద రోజుకి ఎన్నో వందలాది వేలాది వాహనాలు తిరుగుతుంటాయి. అయినా కూడా ఇంతవరకు ఈ రోడ్డుని పట్టించుకునే నాదుడే లేదు. ఇలా ఎప్పుడైనా చిన్నగా వర్షాలు వచ్చినా సరే ఇలా మొత్తం కూడా ఇలా వాగులు పొంగి ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు పోకుండా రావడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. సో కొన్నిసార్లు అయితే ఎంతోమంది దాటడానికి కూడా ప్రయత్నం చేసి ప్రాణాల మీద తెచ్చుకున్న సంఘటనలు అయితే కోకొల్లలు అనమాట. పల్లెటూర్లలో మా పెద్ద మనుషులు అంటూ ఉంటారనమాట, గవర్నమెంట్ అనేది గుడ్డిదని. నిజం కూడా మన ప్రభుత్వం యొక్క చట్టాలు అలానే ఉంటున్నాయి. ఎందుకంటే మనం రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తలకు హెల్మెట్ లేకపోతేనో, లేకుంటే కరెంట్ బిల్లు కట్టలేదనో, ఇలా ఎన్నో చోట్ల గవర్నమెంట్ ఫైన్ వేస్తూ ఉంటుంది. మళ్ళీ ఇలా రోడ్లు కాంట్రాక్ట్ పట్టుకొని కొన్ని ఏండ్ల గడుస్తున్నప్పుడు కూడా రోడ్లు వేయని కాంట్రాక్టర్ల మీద కానీ రాజకీయ నాయకుల మీద కానీ ఏ ప్రభుత్వం అయినా ఫైన్లు వేసిందా? మళ్ళీ వాళ్ళ మీద వేయొచ్చు కదా. సో ఇప్పుడు ఇబ్బంది పడేది ఎవరు? మొత్తానికైతే సాధారణ ప్రజలు, సాధారణ రైతులు. ఇక్కడైతే ఇలా బ్రిడ్జి తవ్వి వదిలేశారు. అండ్ ముందరికెళ్తే అక్కడ అలానే కంకర వేసి వదిలేశారు. ఆ వాహనాలు ఎన్నిసార్లు బోల్తాపడి అండ్ చిన్న పిల్లలకి, ఆడవాళ్ళకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఎన్నిసార్లు గాయాలయ్యాయో వాళ్ళనైతే అడిగే దిక్కే లేదు.